అత్తయ్య, అక్కను మెంటల్ హాస్పిటల్కు పంపిస్తున్నారా అని చెప్పి శరణ్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. అక్కడే అనన్య, కాంచన ఇద్దరు కూడా ఉంటారు. అవును శరణ్య, స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాను, తనకు పిచ్చి తగ్గిపోతుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అవునా అత్తయ్య, అయితే వెంటనే అక్కకు ట్రీట్మెంట్ చేపించండి అని శరణ్య ఆనంద భైరవితో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్లు వస్తారు. అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఇదిగోండి తీసుకెళ్ళండి అని చెప్పి ఆనంద భైరవి డాక్టర్లకు అనన్యను చూపిస్తూ ఉంటుంది. డాక్టర్లు అనన్యను పట్టుకోబోతానికి వెళ్తూ ఉంటే అనన్య పెద్ద ఇనుప రాడ్డు తీసుకొని అందరినీ చంపేస్తాను అని చెప్పి వాళ్ళ పైకి ఆ రాడ్డుని ఎత్తుతుంది. ఇక దాంతో అక్కడ దగ్గరలో ఉన్న వల తీసుకొని అనన్యకు కప్పేస్తారు. ఇక వల వేయటంతో అనన్య ఎవరిని ఏమీ చేయలేకపోతూ ఉంటుంది. తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయండి అని ఆనంద భైరవి డాక్టర్లకు చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్లు ఆ వలతో అనన్యను తీసుకెళ్ళి ఒక కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టిపడేస్తారు. ఇక కరెంటు పెట్టి షాక్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఆనంద భైరవి, శరణ్య, కాంచన హాస్పిటల్ బయట ఉండి చూస్తూ ఉంటారు. ఇక కాంచన విలవిల్లాడుతూ లీలావతికి ఫోన్ చేస్తుంది. ఏంటి కాంచన ఇలా ఫోన్ చేశావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. మా అమ్మికి షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని చెప్పి కాంచన లీలావతికి చెప్తూ ఉంటుంది. షాక్ ట్రీట్మెంటా అని లీలావతి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.